హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం కలుగుగా. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో శుభములు తెలియపరుస్తూ, దేవుని యొక్క వాక్కుతోటి, దేవుని యొక్క మాటతోటి, దేవుని యొక్క సువార్తతోటి, దేవుని యొక్క వాగ్దానముతోటి మీ అందరి జీవితాల్లో దేవుని వాక్యము ఫలించి అభివృద్ధి చెంది దేవుని యొక్క సాక్షులుగా మీరందరూ దీవించబడునుగాక. క్షమించుట, క్షమించే వారిగా ఉండాలని క్షమాపణ గురించి పరిశుద్ధాత్మ దేవుడు మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు వచనాల వరకు కూడా మనకు తెలియపరచబడతా ఉంటుంది. ఈ యొక్క ఉపమానంలో ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు వచనాల వరకు మనకు చూసినట్లయితే క్షమాపణ గురించి తెలియపరచబడతా ఉంటుంది. అండ్ పరలోక రాజ్యం గురించి తెలియపరచబడుతున్న ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. సో ప్రాముఖ్యంగా పరలోక రాజ్యంలోకి మనమందరం కూడా ప్రవేశించుటకు దేవుడు కొన్ని మార్గాలను అనేకమైనటువంటి ఉపమాన రీతులుగా దేవుడు తెలియపరుస్తున్నాడు. అటువంటి ఉపమానాల్లో ఒకటి ఉపమానము ఈ రాత్రి కాల సమయంలో మనం అందరం కూడా ధ్యానం చేసుకున్నాం. పరలోక రాజ్యమునకు వెళ్ళుటకు మనందరికీ కూడా ఒక హృదయం కలిగిన వారుగా ఉండాలి. పరిశుద్ధతతో పాటు, విధేయతతో పాటు ప్రేమ కలిగి ఉండటం కంటే ప్రాముఖ్యమైనది క్షమించుట. ఎప్పుడైతే మనము క్షమిస్తామో అప్పుడే ఇతరులని ప్రేమించగలము, ఇతరులని ఆదరించగలము. క్షమాపణ గుణము లేకుండా, క్షమించే గుణము లేకుండా ఎవరిని కూడా పరిపూర్ణమైన ప్రేమను కనపరచలేరు. ఆ ప్రేమలో ఒకవేళ కనుక క్షమించే గుణము లేకుండా ప్రేమిస్తున్నట్లయితే ఆ ప్రేమ స్వార్థముతో కూడినటువంటి ప్రేమ యేసుక్రీస్తు ప్రభులు వారు పేతురికి తెలియపరుస్తా ఉన్నారు. మరి ఇక్కడ పేతురు అంటున్నారు, ఇక్కడ నా ఎడల నా సహోదరులు తప్పిదము చేసిన ఎడల నేను ఎన్నిసార్లు క్షమించాలి అని యేసుక్రీస్తు ప్రభుల వారితోటి మరి శిష్యుడు అపోస్తలుడుగా ఉన్నటువంటి పేతురు మరి యేసు ప్రభుల వారితోటి మాట్లాడుతున్నట్లుగా, ప్రశ్నను అడిగినట్లుగా మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. మరి యేసుక్రీస్తు ప్రభువారు సమాధానము మరియు ఆ ప్రత్యుత్తరముగా ప్రత్యుత్తరం ఇచ్చేటువంటి దేవాదేవుడు, సమాధానం ఇచ్చేటువంటి దేవాదేవుడు మరి ఆ యొక్క పేతురుతోటి మాట్లాడుతున్నాడు. డెబ్బై సంవత్సరముల పాటు అనగా మన జీవిత కాలం అంతే కూడా ఈ భూలోకంలో జీవించుచున్నంత కాలము మనము క్షమిస్తూనే ఉండాలి మన యొక్క సహోదరులని. మనము క్షమించిన ప్రకారమే దేవాదేవుడు కూడా మనల్ని క్షమిస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ ఉపమానం తెలియపరచబడుతుంది. ఆ ఇరవై ఒకటవ వచనము కంటే పై భాగంలో చూసినట్లయితే ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామములో కూడి ఉంటారో అక్కడ నేను ఉంటానని చెప్పి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆదరణకర్తగా మరి దేవుని యొక్క వాక్కుగా మనం అందరం కూడా చూస్తున్నాం. ఈ యొక్క సమయంలో కూడా ఇద్దరి కంటే ముగ్గురి కంటే ఇంకెక్కువగానే మనం అందరం కూడా కూడుకుని ఉన్నాం. అటు రీతిగా ఆన్లైన్లో అనేక మంది వారు చూస్తున్నటువంటి మీరు కూడా మరి ఇద్దరు ముగ్గురుగా మరి ఆ దేవుని యొక్క వాక్యమును వింటుంటే మీరందరూ కూడా దేవుని యొక్క సన్నిధిలో మీరు నిలబడి ఉన్నారని నేను ఎంతో ఆశిస్తా ఉన్నాను, ఎంతో సంతోషిస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును. సో ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడి ఉంటారో అక్కడ నేను ఉంటా అని చెప్పిన దేవాదేవుడు ఇప్పుడు ఆ యేసుక్రీస్తు ప్రభులు వారిని పేతురు అడుగుతున్నాడు, మరి నా సహోదరుడు నా పట్ల తప్పిదము చేసినట్లా నేను ఎన్ని మార్లు క్షమించాలి నేను అడిగినప్పుడు మరి ఏడు సార్లు వరకైనా, సెవెన్ టైమ్స్ అనా అని చెప్పేసి అడుగుతున్నట్లుగా చూస్తున్నాం. కాదు, మరి డెబ్బై సంవత్సరముల పాటు అంటే ఆ జీవితకాలం అంతా కూడా మనము క్షమించే వారిగా ఉండాలని ఆ లేఖనాలను మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగుగాక, దేవునికి ఘనత కలుగుగాక. అయితే చూడండి ఇక్కడ ఆ ఏమంటున్నారంటే ఆ ఇరవై మూడో వచనంలో చూసినట్లయితే పరలోక రాజ్యము గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఈ యొక్క క్షమాపణ గురించి ఈ యొక్క పరలోక రాజ్యానికి చాలా దగ్గర సంబంధం ఉందన్నటువంటి విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ యొక్క పరలోక రాజ్యము ఎలా ఉందంటే, ఒక యజమానుడు, ఒక రాజు తన దాసుల దగ్గర విచారణ చేస్తున్నప్పుడు ఆ విచారణలో ఆ రాజు ఏ విధముగా ఉన్నాడో ఈ యొక్క లేఖనాల ద్వారా మనం గ్రహించవచ్చు. ఈ రాజు యొక్క లక్షణాలు చూసినట్లయితే దయను చూపించేవాడుగా ఉన్నాడు, కనికరమును చూపించేవారుగా ఉన్నారు. ఈ దయా కనికరమును ఎవరిపైన చూపిస్తున్నాడు ఈ రాజు అంటే, యజమానుడు అంటే? మరి ఇక యజమానుడికి పదివేల తలాంతులు ఇవ్వవలసినటువంటి ఒక దాసుడిని పిలిపించినట్లుగా ఆ రాజు మాట్లాడుతున్నప్పుడు, ఆ యజమానుడు మాట్లాడుతున్నప్పుడు ఈ పదివేల తలాంతులు ఎవరైతే తీసుకుని ఉన్నారో అతన్ని పిలిపించి ఆ యొక్క మరి తిరిగి చెల్లించమన్నట్లుగా లేఖనాలు చూస్తున్నాం. మరి ఇక యజమానుడు అంటున్నాడు, నీ పిల్లలని, నీ భార్యను, నీకు కలిగినంతా కూడా అమ్మివేసి నా యొక్క పదివేల తలాంతులు నాకు చెల్లించుమని చెప్పి ఆ యొక్క యజమానుడు ఆ యొక్క దాసుడితోటి తెలియపరచబడుతున్నట్లుగా చూస్తున్నాం. అయితే ఈ దాసుడు అంటా ఉన్నాడు, అయ్యా ఆ చెల్లించుటకు నా దగ్గర ఏమీ లేదు, నా పైన కనికరమును దయను చూపించు, నన్ను క్షమించు అని చెప్పి ప్రాధాయపడుతున్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. క్షమించమని, నన్ను క్షమించమని అడుగుతున్నట్లుగా ఈ యొక్క దాసుని యొక్క జీవితంలో మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. నేను ఇవ్వలేను, అంత సొమ్ము నా దగ్గర లేదు, నా దగ్గర ఉద్యోగం లేదు, నాకు ఏ పని కూడా లేదు అని ప్రాధాయపడుతూ అది ఇవ్వలేనని చెప్పి మరి ఆ యొక్క యజమానుడితో మాట్లాడుతున్నట్లుగా చూస్తున్నాం. అయితే ఈ యజమానుడు ఏమన్నా అంట, మరి ఆ దయను చూపిస్తూ కనికరమును చూపిస్తూ అ- అతడిని క్షమించినట్లుగా మనం లేఖనాలు చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగా. సో ఆ మనము మన జీవితంలో మరి ఆ అనేక మంది సహోదరులు సహోదరులు తప్పిదములు చేస్తూ ఉంటారు. ఆ, కొంతమంది డబ్బు ఇచ్చి ఉండొచ్చు, కొంతమంది అనేకమైన వస్తువులు ఇచ్చి ఉండొచ్చు, కొంతమంది అనేక రకాల్లో మరి సహాయం చేసిన వారుగా ఉండొచ్చు. వారి ఆ, మరి వారి యొక్క కాలంను బట్టి, సమయం బట్టి అది మనకు తిరిగి చెల్లించిన సమయంలో ఆ, వారిని బట్టి మనం క్షమించేవారుగా ఉండాలి. కానీ ఆ, పదే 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 దాని గురించి వారిని జ్ఞాపకం చేసుకుంటూ మన హృదయాన్ని కృంగ తీసుకునుకోకుండా, మన హృదయాల్ని బలహీనపరచుకోకుండా మనము క్షమించేవారుగా ఉండాలి. వారి స్థితిగతులు ఏంటి, వారి పరిస్థితులు ఏమిటి, వారి జీవితం ఏమిటి అని మనము దేవుని ప్రేమను కేవలము క్షమించటం వలనే ఆ యొక్క ప్రేమను చూపించగలము. అటురీతిగానే ఆదరణ కూడా చూపించగలము. క్షమాపణ లేకపోతే ఈ యొక్క పదివేల తలాంతులు చెల్లించవలసినటువంటి యొక్క మరి దాసుడు యొక్క జీవితంలో కనికరము ఆ యొక్క యజమానుడు చూపించకపోతే, దయను చూపించకపోతే, మరి తన తన యొక్క భార్యను పిల్లలందరినీ కూడా మరి ఆ, తను స్వాధీనపరుచుకుని వారికి కఠిన శిక్ష వేయించేవాడు. కానీ ఆ కఠిన శిక్షను తొలగించి ఆ కఠిన శిక్ష పడకుండా చెరసాలలోకి వెళ్లకుండా ఆ యొక్క దాసుడిని క్షమించినట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాం. ఈ రోజులో చూడండి, ఎవరికైనా మరి అప్పు చెల్లించవలసిన వారే ఉన్నప్పుడు ఆ అప్పు చెల్లి ఆ అప్పు తిరిగి ఇవ్వాల్సిన వారు మన దగ్గరకు వస్తే మరి వారిని దూషించేవారుగా ఉంటున్నాము, ఆ వారిపైన కోపం కలిగిన వారుగా ఉంటున్నాము. ఆ మరియు ఆ ఈ యొక్క అప్పు తీసు అప్పు ఇచ్చినటువంటి వారు వచ్చి ఏం చేస్తున్నారండి? వీధుల పాలు చేస్తా ఉన్నారు, రోడ్ల మీద నిలబెడుతున్నారు, చిల్లరిగా మాట్లాడుతూ ఉంటారు, అల్లరితో మాట్లాడుతూ ఉంటారు, అనేకమైనటువంటి వ్యర్థకర్మంతో మాట్లాడుతూ ఉంటారు. మరి వారి ఇంట్లో ఉన్న వస్తువులన్నింటినీ కూడా తీసివేసుకుని వారిని బలాత్కారము చేస్తూ ఉంటారు, వారికి హృదయాలకు ఆయాసము కలిగిస్తూ ఉంటారు. క్షమించేవారు అనేక మంది వారు లేరు. మరి క్రీస్తును కలిగినటువంటి మనమందరం కూడా క్రీస్తు ప్రేమను చూపించాలంటే ముందుగా మరి దేవుని యొక్క సన్నిధిలో క్షమాపణ కలిగిన హృదయం మనకి ఉండాలి. అయితే మరి ఇప్పుడు అదే దాసుడు ఏదైతే కనికరించబడి ఉన్నాడో, దయను పొందుకున్నాడో, చెరసాల నుంచి శిక్ష పడకుండా బయటికి వచ్చినటువంటి వ్యక్తి యొక్క జీవితంలో మరి ఆ యొక్క దాసుడికి మరి యొక్క దాసుడు నూరు తలాంతులు ఇవ్వాలని ఆ నూరు తలాంతుల కోసము ఆ మరి యొక్క దాసుడిని వెళ్ళి ఆ తన యొక్క మెడను పట్టుకుని శిక్షిస్తున్నట్లుగా లేఖనాలు చూస్తూ ఉంటున్నాం. శిక్షిస్తూ ఉన్నాడు.
శిక్షించడం ఒక్కటే కాదు, వారిపైన కనికరము చూపించట్లేదు దాసుడు ఇంకొక దాసుడి పైన దయను చూపించటం లేదు, సహనము కలిగిన వాడుగా లేడు. అయితే ఆ యొక్క మరి యొక్క దాసుడిని ఈ యొక్క దాసుడు మరి ఆ మెడ పట్టుకుని, ఆ గొంతు పట్టుకుని ఆయన బంధించినట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాం. అంతేకాదు, మరలా ఆ యొక్క దాసుడిని చెరసాలలో వేయించినట్లుగా చూస్తుంటున్నాము. ఆయన పైన కనికరము చూపించలేదు, దయను చూపించలేదు. మరి యజమానుడైతే ఈ యొక్క పదివేల తలాంతులు తీసుకున్న దాసుని పైన కనికరమును దయను చూపిస్తున్నాడు. ఈ కనికరము పొందుకున్నటువంటి దయను పొందుకున్న దాసుడైతే మాత్రం ఇంకొక దాసుడిని గొంతు నులిమినట్లుగాను, చెరసాలలో వేయించినట్లుగాను, శిక్ష వేయించినట్లుగాను, హృదయంలో జీవితంలో ఆయాసకరముగా ఉండే విధముగా చేస్తున్నాడు అన్నటువంటి విషయాల్ని మనము చాలా జాగ్రత్తగా గమనించాలి. అయితే ఆ ఈ యొక్క ఆ గొంతు నులుముతున్నప్పుడు, ఆ మెడ పట్టుకుంటున్నప్పుడు, ఆ శిక్ష వేయించినప్పుడు పక్క దాసులు, పక్కన వారు, ఇరుగువారు, ఇరుగు పొరుగు వారు అందరూ కూడా చూసి వీరిద్దరి మధ్య జరిగిన సంఘటన చూసి ఆ యజమానుడు ఎవరైతే ఉన్నారో ఆ యజమానుడికి తెలియపరిచి ఉన్నారు. ఏమని తెలియపరుస్తున్నట, నీవు క్షమించినటువంటి ఈ దాసుడు మరి మాతోటి ఉన్నటువంటి దాసుడి దగ్గరికి వెళ్ళి ఇతను ఇట్లా మెడ పట్టుకుని శిక్షించి చెరసాలలో వేయించి ఉన్నాడని చెప్పి అక్కడ జరిగిన సంఘటన యజమానికి చెప్పినప్పుడు మరి ఆ యజమానుడు అంటున్నాడు, మరి నేను నిన్ను క్షమించాను కదా, నిన్ను వదిలిపెట్టాను కదా, నిన్ను ప్రేమిస్తున్నాను కదా, నీ పైన దయను చూపించాను కదా, ఆదరణ కలిగిస్తున్నాను కదా, మరి ఎటువంటి శిక్ష శ్రమ లేకుండా నిన్ను విడిపించినాను కదా, మరి నీవెందుకు అలా చేసి ఉన్నావు? నేను నిన్ను క్షమించాను కాబట్టి నువ్వు కూడా క్షమించాలి కదా అని చెప్పేసి ఆ యొక్క యజమానుడు ఏ విధంగా తెలియపరుస్తున్నాడో ఆ యజమానుడు ఆ యొక్క దాసుడితో మాట్లాడుతున్నాడు. ఈ విధంగా నువ్వు కూడా ఎందుకు ప్రవర్తించలేదు, ఎందుకు శిక్షను కలిగింప చేసావని చెప్పేసి ఆ యజమానుడు ప్రశ్నిస్తున్నప్పుడు అతని దగ్గర సమాధానం లేక, మరి నీవు కూడా ఆ యొక్క నూరంతులు మరి నూరు తలాంతులు తీసుకునే శిక్షకు ఏ విధంగా అయితే నువ్వు ఆ చెరసాలలో బంధించే విధంగా నువ్వు చేస్తున్నావో నీవు కూడా అటువంటి శిక్ష కలిగి ఉండాలి, అటువంటి చెరసాలలోకి వెళ్ళాలని ఆ సైన్యమును అందరికీ కూడా ఆ యొక్క పదివేల తలాంతులు తిరిగి చెల్లించినటువంటి కనికరం పొందుకున్నప్పుడు కూడా, మరి దయను పొందుకున్నప్పుడు కూడా మరలా శిక్షను పొందుకున్న హృదయముతోటి క్షమించలేని హృదయముగా ఆ యొక్క దాసుడు ఉన్నాడన్న విషయాన్ని మనకు లేఖనాలు చాలా స్పష్టంగా తెలియపరచబడుతున్నట్లుగా మనమందరం కూడా చూస్తున్నాం. యేసయ్య ఈ ఉపమానం చాలా చక్కగా తెలియపరుస్తున్నాడు. మరి మనము డెబ్బై సంవత్సరములు జీవితకాలం అంతా కూడా క్షమిస్తూనే ఉండాలి. ఆ మనకు క్షమాపణ కలిగినది కదా అని చెప్పేసి మనము ఇతరులపైన హింసించేవారుగాను, దూషించేవారుగాను, శ్రమలు పెట్టేవారుగా ఉండకూడదు. ఆ మరి దేవుని యొక్క ప్రేమకు సాదృశ్యముగా ఆయన క్షమిస్తున్నాడు మొట్టమొదటిగా అన్న విషయాన్ని మనం అందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ యొక్క మరి పదివేల తలాంతులు తీసుకున్న దాసుడికి ఏమైందంటండి, ఆయన మొట్టమొదటిగా క్షమించబడినాడు. కానీ మరలా ఈ యొక్క తన ప్రవర్తనను, తన యొక్క ఉద్దేశం చూసినప్పుడు, పరిశీలన చేసినప్పుడు అతనికి శిక్ష మరలా వచ్చినట్లుగా మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగుగాక, దేవునికి ఘనత కలుగుగాక. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో కూడా మరి ఈ లేఖనాలన్నీ కూడా చూసినప్పుడు మనము క్షమించేవారుగా ఉండాలి, పరిపూర్ణమైన క్షమాపణ కనపరిచేవారుగా ఉండాలి.
పైకి మాత్రము క్షమాపణ కలిగి ఉందని, మరి ప్రేమను చూపిస్తున్నానని చెప్పుకుంటూ నీ హృదయాన్ని నీవు ఎంతో క్షోభించుకుంటా ఉన్నావు. అటు రీతిగానే యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా మరి ప్రతి మానవుని యొక్క పాపమును క్షమించుటకై, ప్రతి ఘోరమైనటువంటి పాపమును శాపమును తొలగించుకొనుటకై, ప్రతి మానవుని యొక్క పాపమును తొలగించుటకై ఆయన రక్తమును చిందించి ఆ రక్తము ద్వారా, ఆ రక్తంలో ఉన్న ప్రభావం ద్వారా ఆయన క్షమించి ఉన్నాడు. తద్వారా ఆయన ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు అన్నటువంటి ఆ విషయాలను కూడా మనం జ్ఞాపకం చేసుకుంటా ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. ఎప్పుడైతే ఈ మానవులని దేవుడు క్షమిస్తున్నాడో, వారి పాపమును క్షమిస్తున్నాడో, ఆ తద్వారా ఆయన యొక్క ప్రేమను కనపరుస్తున్నట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాం. ఆయన గనక ఆ యొక్క క్షమాపణను పరిపూర్ణంగా చేయకపోతే ఏ మానవుడు కూడా పరిశుద్ధుడుగా ఉండలేడు. ఏ మానవుడు కూడా దేవుని యొక్క ప్రేమను పొందుకోలేడు. ఏ మానవుడు కూడా దేవుని యొక్క మహిమను చూడలేడు. అటు రీతిగానే మనము కూడా ఇతరులని క్షమించేవారుగా ఉన్నప్పుడే ఇతరులని పరిపూర్ణంగా ప్రేమించగలము. ఒకవేళ కనుక నీవు ఇతరులను క్షమించబనకపోతే ఆ ముప్పై ఐదో వచనంలో చూస్తున్నట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాము, అట్టి రీతిగానే దేవుడు కూడా నిన్ను క్షమించాడు అని చెప్పి లేఖనము తెలియపరుస్తుంది. వాక్యాన్ని మనం గ్రహించాలి. దేవుడు ప్రేమ స్వరూపి, కానీ ఆ ప్రేమకు ముందు ఆయన క్షమిస్తున్నాడు. మరి ఆ యొక్క మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో కూడా మనం అందరం కూడా చూస్తున్నాం, మన రుణస్తులను మనం క్షమించేవారుగా ఉండాలి, వారి యొక్క తప్పిదములు క్షమించేవారుగా ఉండాలి. ఎప్పుడైతే మనం క్షమిస్తున్నామో వారి పాపపు జీవితము, శాపకరమైన జీవితము, అబద్ధమైన జీవితము, మోసకరమైన జీవితము మార్చబడతా ఉంటుంది, మార్చబడతా ఉంటుంది. నువ్వు పాపి అని ఎంచుట కంటే, నువ్వు ఏలెత్తి చూపించడం కంటే వారి కొరకు నువ్వు క్షమించినప్పుడు ఆ నిన్ను బట్టి, అప్పుడు నీలో నుండి దేవుని యొక్క ప్రేమను బట్టి వారు దేవునిలోకి రాగలరు అన్న విషయాన్ని కూడా పరిశుద్ధాత్మ దేవుడి రాత్రి కాల సమయంలో మీ అందరికీ బోధిస్తా ఉన్నాడు. ఒకవేళ నువ్వు కనుక క్షమించకపోతే ఆ యొక్క యజమానుడు ఏ విధంగా అయితే క్షమించి ఆ దాసుడు ఇతరులను క్షమించలేకపోతా ఉన్నాడో, మరలా ఆ యజమానుడు ఆ పదివేల తలాంతులు తీసుకున్న దాసుడిని ఏ విధంగా అయితే శిక్షిస్తున్నాడో, మనము కూడా క్షమించబడిన యేసు క్రీస్తు వారి యొక్క శరీరం బట్టి, రక్తం బట్టి మనము కూడా ఇతరులను క్షమించాలి వారి తప్పిదములను బట్టి. నువ్వు ఎంతమందిని వారి యొక్క తప్పిదములను బట్టి క్షమిస్తూ ఉంటావో, నువ్వు అంతగా ప్రేమిస్తూ అనేక మంది వారిని దేవుని యొక్క సన్నిధిలోకి నడిపించగలవు. అప్పుడే నువ్వు ఎంతమందినైతే క్షమిస్తూ ఉంటావో అంత ప్రేమ నీలో ఉప్పొంగుతూ ఉంటుంది, దినదినము కూడా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ప్రేమించుట కంటే ముందు క్షమించుట మనము నేర్చుకోవాలి. మన హృదయాన్ని మార్చుకుంటా ఉండాలి. కనికరమును చూపించేవారుగా ఉండాలి, దయను చూపించేవారుగా ఉండాలి.
నీ హృదయంలో కనికరము, దయమును కనపరచకపోతే ఇతరులను క్షమించలేవు. అటురీతిగానే నీవు ఏదైతే ప్రేమను చూపించాలనుకుంటున్నావో ఆ ప్రేమను చూపించలేవు. ఈ రోజున నీ శత్రువులందరినీ కూడా ప్రేమించగల హృదయంగా నువ్వు మార్చుకో. దేవుడు నీ యొక్క తప్పిదములు కూడా దేవుడు సంపూర్ణంగా క్షమించి మరి నిన్ను నీ యొక్క ఆయన యొక్క సన్నిధిలో మిమ్మల్ని అందరినీ కూడా ఆయన ప్రేమ పూర్ణులుగాను, మరి పరిపూర్ణ ప్రేమికులుగాను, మరి దేవుని యొక్క సన్నిధిలో బిడ్డలుగా మరి మీరు ఆ ఆ యొక్క పరలోకపు సన్నిధి ఏ విధంగా ఉంటుందంటే, నువ్వు ఎప్పుడైతే క్షమిస్తున్నావో ఆ పరలోకపు సన్నిధి, పరలోకపు ప్రశాంతత, ఆ పరలోకపు ప్రశాంతత నువ్వు కలిగి ఉంటావని తెలియపరుస్తూ ఎప్పుడైతే క్షమించబడుతున్నావో ఆ పరలోకపు మహిమలో మనం అందరం కూడా సంతోషంగా సమాధానముగా ఉండగలుగుతున్నాం. చూడండి, భార్యాభర్తలో సమాధానం ఉండదు, ఒకరిలో ఒకరు క్షమాపణ ఉండదు. తద్వారా ఏమవుతుందంటే వారిని ప్రేమను చూడలేకపోతా ఉంటారు. ప్రతి మనిషి యొక్క వ్యక్తిగత జీవితంలో ఈగో ఫీలింగ్స్ వల్ల ఏమైపోతుందంటే ఒకరికొకరికి ఈగో ఫీలింగ్స్ వచ్చి క్షమాపణ లేక, ప్రేమను పొందుకొనలేక, ఐక్యత లేని విధముగాను, మరి సఖ్యత లేని వారుగాను, ఒకరిని ఒకరు అర్థము చేసుకోలేని వారుగా ఉంటున్నారు. అయితే వాక్యం సెలవిస్తుంది, నేను లోకమును ఎంతో ప్రేమించను, నేను లోకాన్ని ఎంతో కూడా క్షమిస్తా ఉన్నాను, వారి పాపములు క్షమిస్తున్నాను, వారి యొక్క విరుద్ధమైనటువంటి ఈ లోక సంబంధమైనటువంటి వారి పాపపు జీవితమును, మరి క్రమము లేనటువంటి జీవితాలను నేను క్షమిస్తున్నానని చెప్పి దేవుని ప్రేమ ఏ విధంగా తన యొక్క సిలువ ద్వారా తెలియపరిచి ఉన్నాడో, మనము కూడా ఆ యొక్క సిలువ త్యాగమును, సిలువను కనపరచాలంటే మనం ప్రతి ఒక్కరు కూడా క్షమించాలి, క్షమించాలి, క్షమించాలి. ఎప్పుడైతే క్షమిస్తున్నావో వారి హృదయాల్లో పశ్చాత్తాపం కలిగి దేవుని సన్నిధిలోకి వచ్చి దేవుని యొక్క రాజ్యము మహింపరచబడుతుందని తెలియపరుస్తూ, మరి దేవుని యొక్క సువార్తలో యేసుక్రీస్తు వారు మరి జీవితంలో చూసినట్లయితే, మరి పేతురు జీవితంలో మనం చూసినట్లయితే, ముమ్మారు నువ్వు నన్ను ఎరగవు అని చెప్పి యేసుక్రీస్తు పేతురుతో చెప్పినప్పుడు మరి ఆ యొక్క పేతురు ఆ మరి ఆ రుజువుగా మనం లేఖనాల ద్వారా ముమ్మార్లు కూడా నీవు నేను నిన్ను ఎరగనని చెప్పేసి, నువ్వెవరో నాకు తెలియదని చెప్పి ఆ యొక్క పేతురు యేసుతోటి మనం మాట్లాడినట్లుగా ఆ సందర్భాన్ని చూస్తున్నాం. అయినప్పటికీ కూడా యేసు క్రీస్తు ప్రభువారు క్షమించారు. మనం కూడా అన్ని విషయాల్లో కూడా క్షమాపణ కలిగిన వారుగాను, క్షమించే వారుగా ఉన్నప్పుడు దేవుని ప్రేమలో బలమైన వారుగా ఉంటారు. ఆ ప్రేమకు దూరం ఎవ్వరు కూడా చేయలేరు. ఆ యొక్క మరి దేవుని యొక్క ప్రేమలో మనం అందరం కూడా మరి సమస్తమును కూడా సమాధానం కలిగిన వారు. ఎప్పుడైతే నువ్వు క్షమిస్తుంటావో నువ్వు ప్రేమలో, విశ్వాసంలో, సమాధానంలో వర్ధిల్లుతూ ఉంటావు అని తెలియపరుస్తూ చెప్పబడిన కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.